బోనాల పండుగ సమయంలో పెద్దమ్మ గుడిని కూల్చడం హిందువుల మనోభావాలను దెబ్బతీసే చర్య అన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 80% ఉన్న హిందువులందరూ ఏకమై దీనికి తగిన సమాధానం చెబుతారన్నారు. కాంగ్రెస్ పార్టీ రాజకీయ కుట్రలో భాగంగానే ఈ చర్చకు పాల్పడిందని బండి సంజయ్ అన్నారు.
ఉన్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు అలా ముస్లిమ్స్ 22% ఉన్నారు, 32-30% ఉన్నారు, కాబట్టి వాళ్ళ ఓట్లు రావాలంటే పెద్దమ్మ గుడి కూల్చాలి. మీరు గుర్తుంచుకోండి బిడ్డ, జుబ్లీస్లో హిందువులందరూ ఓటు బ్యాంక్ తయారు మారుతారు. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను, మీరు 30-20% ముస్లిం ఓటు బ్యాంక్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ కుట్రలో భాగమే, రాష్ట్ర ప్రభుత్వ కుట్రలో భాగమే ఇలా బంజారాహిల్స్ పెద్దమ్మ గుడిని కూల్చిరు. వాళ్ళ కేవలం జుబ్లీస్లో ఒక వర్గం ఓట్ల కోసం, ఆ వర్గం ఓట్ల ద్వారా గెలవడానికే వాళ్ళ పెద్దమ్మ గుడి కూల్చారు. ఎంత ధైర్యం ఉండాలి మీకు, ఎంత దమ్ము ఉండాలి మీకు పెద్దమ్మ గుడి కూల్చడానికి. ఎస్, మేం చేస్తాం ఇవాళ 80% ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారుస్తాం మేము. ఈ పెద్దమ్మ గుడి సాక్షి చెప్తున్నాం మేము, 80% ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారుస్తాం. కాంగ్రెస్ పార్టీ పెద్దమ్మ గుడికి కూల్స్తే ఏ విధంగా గుణపాఠం హిందూ సమాజం చెప్తుందో ఇవాళ చూపడానికి హిందూ సమాజం సిద్ధంగా ఉంది. ఖబర్దార్, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ హెచ్చరిస్తున్నాను నేను. ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పాలి. దీని మీద సంబంధిత అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి.